చేస్తున్న పైడా డిగ్రీ కాలేజ్ గుర్తింపు పాల్పడుతున్న పైడా డిగ్రీ కాలేజ్ గుర్తింపును వెంటనే. పైడా డిగ్రీ కాలేజ్ యాజమాన్యం గత ఆరు సంవత్సరాలుగా విద్యార్థులకు అడ్మిషన్లు ఇచ్చే సమయంలో మీరు కాలేజీకి రావాల్సిన అవసరం లేదు, మీరు అదనంగా నాలుగు వేల నుండి ఆరు వేల వరకు ఇస్తే సరిపోతుందని దొంగ తప్పుడు హాజరుపట్లు తయారు చేసి డెబ్బై శాతం హాజరు ఉండే విధంగా మీకు చూపిస్తామని, అదేవిధంగా హాల్ టికెట్ ఇస్తామని యాజమాన్యం విద్యార్థుల చేత అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా పైడా డిగ్రీ కాలేజీ యాజమాన్యం ఆంధ్ర విశ్వవిద్యాలయ నిబంధనలకు వ్యతిరేకంగా ఇష్టానుసారంగా అక్రమ వసూలుకు పాల్ పాల్పడుతుంది. దీనిని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీవ్రంగా ఖండిస్తుంది. ఏయూ వీసీ వెంటనే స్పందించి కాలేజీ గుర్తింపును రద్దు చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున కళాశాల ముందు టెంట్ వేసుకొని నిరాహార దీక్షలకు పాల్పడతా నిరాహార దీక్షలకు కూర్చుంటామని ఏబీవీపీ సందర్భంగా హెచ్చరిస్తుంది. అదేవిధంగా కాలేజీ యాజమాన్యం తప్పుడు హాజరుపట్లు చూపించి బీసీ ఎస్టీ సంక్షేమ శాఖలకు ద్వారా కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ సొమ్మును కాజేస్తుంది. దీనిపై కూడా కలెక్టర్ విచారణ జరిపి యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.